లలితానగర్ దగ్గర ఉన్న వీరభద్రపురంలో మా సాధుశ్రీ మఠం దగ్గర ఉన్న రామాలయం పక్కన ఉన్న ఒక ఇంట్లో కుర్రవాడు ఒక 4 రోజుల క్రితం లండన్ నుంచి వచ్చారు. లండన్ నుంచి వచ్చిన కుర్రాడికి ఏమైందంటే అతనితో ఫ్రెండ్స్తో వచ్చాడు. ఆ లండన్ నుంచి వచ్చిన కుర్రాళ్ళలో వాళ్ళ ఫ్రెండ్స్కి పాజిటివ్ ఉందని తెలిసింది, కరోనా వైరస్ పాజిటివ్ అని తెలిసింది. ఈ కుర్రాడు కూడా వాళ్ళతో కలిపి రావటం వలన ఇతనంతా వాలంటరీగా హాస్పిటల్కి వచ్చి, అంటే నేను లండన్ నుంచి వచ్చానండి, నా పక్కన ఉన్న కుర్రాడికి పాజిటివ్ అని తెలిసింది, నాకు కూడా ఏమైనా ఉందేమో అని చెప్పి అనుమానం అని చెప్పి హాస్పిటల్ అడ్మిట్ అవ్వడం జరిగింది. వెంటనే అతన్ని కాకినాడ హాస్పిటల్ పంపడం జరిగింది. అలాగే అతను నివాసం ఉంటున్న ఈ సాధు స్త్రీల మఠం దగ్గర ఉన్న రామాలయం పక్కన ఉన్న అతని ఇల్లు చుట్టుపక్కలంతా కూడా మనం ప్రొటెక్షన్ ఏరియాగా తీసుకుని ఆ ఏరియా అంతా శుభ్రం చేసి ఆ ఏరియా అంతా బాగు చేయించి, అలాగే బ్లీచింగ్ చెల్లించి అది సోడియం క్లోరైడ్ స్ప్రే కూడా చేయిస్తున్నాం. అలాగే ప్రస్తుతానికైతే అనుమానితులే తప్ప ఇంకా పాజిటివ్ అయితే మనకు రాలేదు. బ్లడ్ రిపోర్ట్ రేపు మధ్యాహ్నం కానీ రాదు. బ్లడ్ రిపోర్ట్ వచ్చే లోపల మనం సేఫ్ సైడ్కి, ఎందుకంటే ఆల్రెడీ అతనితో ఉన్న కుర్రాడికి పాజిటివ్ ఉంది కాబట్టి, ఎందుకైనా మనం చుట్టుపక్కల అన్ని రోడ్లని బ్లాక్ చేసి ఆ రోడ్డు గుండా ఎవరిని వెళ్ళలేకుండా ఆ ఏరియానంతా హై సెక్యూరిటీ కింద పెట్టి, దాంతోపాటు ఎక్కువ శుభ్రత బాగా టైట్ శానిటేషన్ పెట్టి ఆ ఏరియాను శుభ్రం చేయడం జరుగుతుందండి. మొత్తం మా శానిటరీ వర్కర్లు మేమందరం కూడా చేస్తున్నాం. కమిషనర్ గారు అయిన అభిషేక్ కిషోర్ గారు ప్రతి అరగంటకి గంటకి కూడా ఫోన్ చేసి పరిస్థితిని చూస్తున్నారు. అలాగే పోలీస్ డిపార్ట్మెంట్తో మాట్లాడారు. మాట్లాడి ఎవరిని కూడా ఆ ఏరియాకి వెళ్లకుండా ఆపమని పెట్టించారు. అలాగే మేమందరం engineering department, sanitation department, medical department అందరం కలిసి కృషి చేస్తున్నాం. ప్రస్తుతానికైతే బ్లడ్ రిపోర్టు తిరుపతికి పంపించాం. ఆ రిపోర్ట్ రేపు మధ్యాహ్నం తెలుస్తుంది అతని పాజిటివ్ ఉందా నెగిటివ్ ఉందని జరిగింది. అది ప్రస్తుతానికి
సార్, ఇప్పుడు దీనివల్ల ఈ ఏరియాలో ఇంకా స్ప్రెడ్ అవుతుందని ఏమైనా భావిస్తున్నారా?
లేదు, అతనికి స్ప్రెడ్ అవుతుందా అవుదా అని మనం చెప్పడానికి ఏమి ఉండదండి. ఎందుకంటే ఆల్రెడీ అతనికి ఉందో లేదో కన్ఫర్మేషన్ మనకు లేదు. అతనికి ఉందో లేదో కన్ఫర్మేషన్ లేదు. అతని నుంచి ఒకవేళ అతను పాజిటివ్ అయితే చేసిన స్టెప్స్ వేరేగా ఉంటాయి. ప్రస్తుతానికైతే మాత్రం అనుమానితుడి కిందే ఉన్నాడు కాబట్టి రిపోర్ట్ వచ్చేంత వరకు మనం దీన్ని ఎలాగా మనం నిర్ణయం తీసుకోవడం లేదు.
ఇప్పుడు రాజమండ్రిలో ముగ్గురు వచ్చారని చెప్పి అంటున్నారు, వీళ్ళతో ఈయనతో పాటు ఇద్దరు.
వాళ్ళు కూడా ఇక్కడ లేరండి. వాళ్ళు వేరే ఊళ్ళు వెళ్ళిపోయారు. వాళ్ళు అక్కడ కూడా పాజిటివ్ అన్నారు. అది వాళ్ళు ఏ ఊరు వెళ్ళారు ఇంకా కానీ సరైన అవగాహన లేదు మాకు.
రాత్రి బాలాజీపేటలో ఎవరినో పట్టుకున్నారని చెప్పని అన్నారు.
అది నెగిటివ్, అక్కడ పాజిటివ్ కేసు లేదు. ప్రస్తుతానికైతే పాజిటివ్ కేసు లేదండి. రాజమండ్రిలో పాజిటివ్ కేసు అయితే లేదు.
ఓకే.
అందులో అలాంటి అన్ని అనుమానం ఉన్న ప్రతి కేసు కూడా క్షుణ్ణంగా చెక్ చేసి అది పాజిటివ్ కాదని చూడటం. ఎప్పుడైతే పొరపాటు వేరే ఊరి నుంచి వచ్చిన వాళ్ళు, అసలు రాజమండ్రిలో సొంతంగా ఏ కేసు ఉండదు. మనకి ఏదైనా కేసు ఉండాలంటే పక్క ఊరి నుంచి రావాలి. ముఖ్యంగా మనకి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ లేదు. ఎవరైనా హైదరాబాద్ దిగి హైదరాబాద్లో తప్పుకుని, హైదరాబాద్ అక్కడ ఎక్కేప్పుడు తప్పించుకుని, హైదరాబాద్లో తప్పుకుని, హైదరాబాద్ నుంచి మళ్ళీ ఫ్లైట్ ఎక్కి మన ఊరు వచ్చి ఇక్కడికి వచ్చిన వాళ్ళు కానీ ఉండాలి తప్ప డైరెక్ట్గా మనకి ఎంతవరకు అలాంటి కేసు ఎక్కడ మనకు ఇంతవరకు ట్రేస్ అవ్వలేదండి. ప్రస్తుతానికి ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. కానీ సేఫ్టీగా మేము వాళ్ళంతా బట్టల కొట్లన్నీ మూయించాం. అలాగే రేపేమో సెంట్రల్ గవర్నమెంట్ ప్రకటించినట్టుగా ఎవరికి వాళ్ళు లోపల ఉండిపోమని ప్రకటించాం. అలాగే దాన్ని కూడా మేము క్యాన్వాస్ చేస్తున్న ఊరంతా ఆటోలు పెట్టి, అలాగే మేము రేపు స్లాటర్ హౌస్ మూసేసాం. అలాగే బట్టల దుకాణాలు, అంటే ఏవైతే నిత్యావసర సరుకులు కానీ అన్నీ కూడా మూసేయడం జరిగింది.
సార్ ఇంకొకటి, ఇప్పుడు ఈ జొమాటో ఒకటి ఆన్లైన్ జొమాటో కావచ్చు, ఇలా ఆన్లైన్ ఫుడ్ సప్లైస్ ఉన్నాయి కదా, వీళ్ళు ప్రతి ఇంటికి వెళ్ళి రావడం జరుగుతుంది. వాళ్ళని ఏమన్నా ఇప్పుడు ఆఫ్ చేసే అవకాశం ఏమన్నా ఉందా?
ప్రస్తుతానికి అలాంటి నిర్ణయం తీసుకోలేదు. ఎందుకంటే నిత్యావసర వస్తువులు ఒకటి, ఫుడ్ మీద ఇంకా మేము కాన్సన్ట్రేట్ పెట్టలేదు. ఎందుకంటే కన్ఫర్మ్డ్గా ఒక పాజిటివ్ కేసు వచ్చిన తర్వాత అప్పుడు ఇలాంటి పనులు చేయాలి తప్ప ఏమీ లేకుండా మనం ఫేక్గా చేస్తే అది ప్యానిక్ అయిపోతుంది. ఇప్పుడు మనం ప్రజలకి అపకారం చేయకూడదు, ఉపకారం అనే ఉద్దేశంతో అపకారం చేస్తే వాళ్ళు ఎక్కువ ప్యానిక్ అయిపోవటం, సరుకులు రేట్లు పెరిగిపోవటం, అనవసరంగా ఒకరొకరు కన్ఫ్యూజ్ అయిపోవడం జరుగుతుంది. కాబట్టి మనం ఇలాంటి విషయాల్లో తొందరపడి ఎలాంటి నిర్ణయం తీసుకోవట్లేదండి. కానీ ఏదైనా పాజిటివ్ వచ్చినా, ఏదైనా తేడా పాడ వచ్చినా ఇమ్మీడియట్గా మాత్రం మీరు అన్నట్టు ఏ స్టెప్ అయినా సరే అటు మూమెంట్ మీరు ఏదో అనుకుంటున్నారు ఏదో అనుకుంటున్నారు. ఈవెన్ ఇంటింటికి వేసే పేపర్ని కూడా మనం ఆపాల్సి వస్తుంది. ఇంటింటికి వేసే పేపరు, ఇంటికి వచ్చే పాల ప్యాకెట్లు, అలాగే ఇంటికి వచ్చే ఐటమ్స్, ప్రతి ఐటమ్ని కూడా మనం క్షుణ్ణంగా చెక్ చేస్తే కానీ మనం ఏం చేయటం ఉండదు. కాబట్టి ఒక పాజిటివ్ కేసు రావడం సేపు మనం తొందరపడిపోయి ముందుగా ఇప్పుడు ఫస్ట్ మనం చేసేవని అనుమానంగా అంటే సేఫ్ సైడ్ ముందు జాగ్రత్త చర్యలు తప్ప ఇందులో ప్రత్యేకించి ఒక పాజిటివ్ కేసు ద్వారా మనం రాలే. వస్తే మాత్రం నేను అన్నట్టుగా ప్రతి దాంట్లో ఇంకా క్షుణ్ణంగా ప్రతి గంటకి కాకినాడ నుంచి కలెక్టర్ గారు, ప్రతి గంటకి 2 గంటలకు ఒకసారి మా కమిషనర్ రమేష్ కిషోర్ గారు మాతో మీటింగ్ పెడుతున్నారు, ప్రతిదీ మాట్లాడుతున్నారు. అలాగే ఊళ్ళో ప్రజాప్రతినిధులతో మాట్లాడుతున్నారు, అన్నీ జరుగుతున్నాయి. కాబట్టి కంగారు పడాల్సిన అవసరం లేదండి. ప్రజలకు ఎప్పటికప్పుడు ఏం జరుగుతుందో మేము తెలియజేస్తుంటాం. ఈ కేసుకి రిపోర్ట్ రాగానే మేమే ప్రకటిస్తాం ఏం జరిగిందన్నది. అంతవరకు భయపడాల్సిన అవసరం లేదు, కానీ జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా చేతులు శుభ్రం చేసుకోవాలి, చేతులు ఎక్కడ ముట్టుకుని చేతులు శుభ్రంగా ఉండాలి. ఎవరితోనైనా మాట్లాడుతున్నప్పుడు మాస్క్ వేసుకోవడం మంచిది. అలాగే ఒక వ్యక్తికి వ్యక్తికి ఒక అడుగు, 2 అడుగులు, 3 అడుగులు దూరం ఉన్నట్లయితే వాళ్ళు తుమ్మినా తుమ్మినా మనకు అంటుకోదు. అలాగే ఎప్పుడు ముఖ్యంగా చేతులు ఏ పని చేసినా ఇంటిలో చేతులు శుభ్రం చేసినట్టయితే కరోనా వ్యాధి రాకుండా మనం ఆపుకోవడానికి పెద్ద ప్రమాదం కాదు, ఈజీగా మనం ఆపుకోవడానికి కుదురుతుంది. ఆ తర్వాత మళ్ళీ నేను అవసరం మళ్ళీ అప్డేట్ చెప్తాం. Thank you sir.
Thanks.